రామకృష్ణ గారి నాయకత్వం, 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 రామకృష్ణ గారి నాయకత్వం. భారత్ మాతా की, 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 భారత్ మాతా की. రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్.
వెనక్కి వెళ్ళండి. సౌండ్ కొంచెం. రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ. మీరు కూడా ఎలా వచ్చేస్తారా? రామకృష్ణ గారి పాట సాంగ్ ఇటు, రామకృష్ణ గారి పాట. బాబు బళ్ళన్నీ వెనక్కుండాలి, మీరు ఆ రూట్లో కాదు, ఇలా వచ్చేయండి. ఎమ్మెల్యే గారి బండి వెనక్కుండాలి. ఒక రమణ గారు అంత లైన్ కూడా వెనక్కెట్టండి బాబు. పెద్ద మీరు రమణ గారు వెనక్కి కాగల, రెండు బళ్ళే మీరు వెనక్కి కాగల బాబు, వెనక్కుండండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఓటమి విఫలమైన క్యాడరు రామకృష్ణారెడ్డి, నల్లమిల్లి నాయకుడు తన పునాది మూలారెడ్డి.
రాజమహేంద్రవరంలో జరిగే సారథ్యం స్లోగన్ అనండి. ఆ బళ్ళకి అలా వెనకాల బళ్ళు.
వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న, నీ గెలుపు కోరి బరిలో నిలిపాడు చంద్రబాబన్న. వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న, నీ గెలుపు కోరి బరిలో నిలిపాడు చంద్రబాబన్న. తన చుట్టూ పసుపు జెండాలు, తన బలగం తండోపతండాలు, ఏ హద్దులు లేవు.
వీడియో తీసారా? వీడియో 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 తీసారా? నాకు చెప్పు చెప్తాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అది వీడియో పెట్టు, వీడియో పెట్టు.
రామకృష్ణ ఎదురెవరూ నిలబడలేరు తన సేవకు.
బాబు.
వెనుకడుగేయని గుండె ధైర్యమే అందరి మేలుకు అన్న లక్ష్యమే.
కోరినాడురా ప్రజల క్షేమమే సాధిస్తాడు సంక్షేమమే. మాయగారడికి ఓడిపోయిన ప్రజలను మరువని వాడన్నా, అక్రమ కేసులు ఎన్ని పెట్టినా చెక్కు చెదరని వీరుడురా. అయ్యంటే సయ్యంటూ నిలిచెరా, ప్రజా సేవకే ముందు నడిచెరా. చల్ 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 వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న, నీ గెలుపు కోరి బరిలో నిలిపాడు చంద్రబాబన్న. వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న, నీ గెలుపు కోరి బరిలో నిలిపాడు చంద్రబాబన్న. కొండలు దోచేరా బంధుల గుండెల్లో నా నిదురిస్తాడన్నా. అన్యాయాల కోటను బద్దలు కొట్టగ ఎప్పుడు సిద్ధమురన్నా. దౌర్జన్యాలను అడ్డగించి మన కార్యకర్తలను కాపాడి ప్రజలను పీడించే పాలకులను గద్దదించి ఇక వెంటాడి అభివృద్ధికి రథ సారథి తానై కదులుతాడు మన రామకృష్ణన్న. ఊరికి పెద్ద దిక్కైతాడు రామకృష్ణారెడ్డి, దిక్కులు భవితను మార్చేస్తాడు తోడు నీడుండి. పెద్ద ఊరికి పెద్ద దిక్కైతాడు రామకృష్ణారెడ్డి, దిక్కులు భవితను మార్చేస్తాడు తోడు నీడుండి. కోరినాడురా ప్రజల క్షేమమే సాధిస్తాడు సంక్షేమమే. మాయగారడికి ఓడిపోయిన ప్రజలను మరువని వాడన్నా, అక్రమ కేసులు ఎన్ని పెట్టినా చెక్కు చెదరని వీరుడురా. అయ్యంటే సయ్యంటూ నిలిచెరా, ప్రజాసేవకే ముందు నడిచెరా. చల్ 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 వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న, నీ గెలుపు కోరి బరిలో నిలిపాడు చంద్రబాబన్న. వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న, నీ గెలుపు కోరి బరిలో నిలిపాడు చంద్రబాబన్న. కొండలు దోచేరా బంధుల గుండెల్లో నా నిదురిస్తాడన్నా. అన్యాయాల కోటను బద్దలు కొట్టగ ఎప్పుడు సిద్ధమురన్నా. దౌర్జన్యాలను అడ్డగించి మన కార్యకర్తలను కాపాడి ప్రజలను పీడించే పాలకులను గద్దెదించి ఇక వెంటాడి అభివృద్ధికి రథ సారథి తానై కదులుతాడు మన రామకృష్ణన్న.
పెదపూడికి పెద్ద దిక్కైతాడు రామకృష్ణారెడ్డి. దిక్కోలు భవితను మార్చేస్తాడు తోడు నీడుండి. పెదపూడికి పెద్ద దిక్కైతాడు రామకృష్ణారెడ్డి. భవితను మార్చేస్తాడు తోడు నీడుండి.
తన చుట్టూ పసుపు జెండాలు, తన బలగం తండోపతండాలు, ఏ హద్దులు లేవు రామకృష్ణన్న ప్రేమకు. అధికారంలున్న గూండాలు తనపై వేసే అభండాలు, ఎదురెవరూ నిలబడలేరు తన సేవకు.
సత్య ప్రమాణం చేసిన వాడు నిత్యం ప్రజలల్లో ఉంటాడు.
ఎక్కడ దాకా వచ్చారు? ఆ?
తండ్రికిచ్చిన మాట తప్పక ప్రజలను చల్లగా చూస్తాడు.
ఏది కారు ఎక్కడ ఉంది?
అనపర్తి అభివృద్ధి కోసము అనుక్షణం శ్రమిస్తాడు.
వాళ్ళ దగ్గర వచ్చి వాళ్ళ దగ్గర ఈ పక్క వచ్చి
మెచ్చినలే వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న. నీ గెలుపు కోరి బరిలో నిలిపాడు చంద్రబాబన్న. వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న. నీ గెలుపు కోరి బరిలో నిలిపాడు చంద్రబాబన్న.
తన చుట్టూ పసుపు జెండాలు, తన బలగం తండోపతండాలు, ఏ హద్దులు లేవు రామకృష్ణన్న ప్రేమకు. అధికారంలున్న గూండాలు తనపై వేసే అభాండాలు, ఎదురెవరూ నిలబడలేరు తన సేవకు.
వెనుకడుగేయని గుండె ధైర్యమే అందరి మేలు అన్న లక్ష్యమే.
చెప్పండి. హలో మేడం, గట్టిగా వచ్చి మేము వెళ్తాం మేడం.
కోరినాడు రా ప్రజల క్షేమమే సాధిస్తాడు సంక్షేమమే.
మేము వెళ్దాం మేడం, మేము వెళ్దాం.
మాయగారడికి ఓడిపోయిన ప్రజలను మరువని వాడన్నా.
ఉంటా ఉంటా.
అక్రమ కేసులు ఎన్ని పెట్టినా చెక్కు చెదరని వీరుడురా.
రాయనా రాయనా రోడ్ ఎక్కు. దొరకదు.
సై అంటే సై అంటూ నిలిచెరా, ప్రజాసేవకే ముందు నడిచెరా.
రాయనా రోడ్, రాయనా రోడ్
జై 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 వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న. నీ గెలుపు కోరి బరిలో నిలిపాడు చంద్రబాబన్న. వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న. నీ గెలుపు కోరి బరిలో నిలిపాడు చంద్రబాబన్న.
ఎక్కడ?
కొండలు దోచే రాబందుల గుండెల్లో నా నిదురిస్తాడన్నా.
రాయనా రోడ్లో ఉన్నాం కదా మనం. మరి ఏంటంటే అబ్బా వచ్చి ఇద్దరు కూడా వస్తాయి, ఎంత పట్టేందుకు? రాయనా రోడ్ ఎక్కుతున్నావు.
అన్యాయాల కోటను బద్దలు కొట్టగ ఎప్పుడు సిద్ధమురన్నా.
రైట్.
దౌర్జన్యాలను అడ్డగించి మన కార్యకర్తలను కాపాడి ప్రజలను పీడించే పాలకులను గద్దె దించి ఇక వెంటాడి అభివృద్ధికి రథసారథి. భవితను మార్చేస్తాడు తోడు నీడుండి.
తన చుట్టూ పసుపు జెండాలు తన బలగం తండోపతండాలు, ఏ హద్దులు లేవు రామకృష్ణన్న ప్రేమకు.
రాయడా రోడ్, రాయడా రోడ్. ఆ?
అధికారంలో గూండాలు
ఆ, పక్కనే
ఏంటి అన్న వెంకటేశం
తనపై వేసే అభాండాలు, ఎదురెవరూ నిలబడలేరు తన సేవకు.
మోటార్ సైకిల్ అన్ని వెనక బాబా, ఆ రోడ్లు వెళ్ళకూడదు.
ఇద్దరు బలమైన
ఎమ్మెల్యే వెనక ఆగండి. పోనీ పోనీ నువ్వు పోనీ.
క్యాడరు రామకృష్ణారెడ్డి నల్లమిల్లి నాయకుడు తన పునాది మూలారెడ్డి. ప్రజల పక్షాన నిలిచిన నేత, అక్రమాల ఎదురించిన చిరుత, అనపర్తిలో అవినీతి నాయకుల భరతం పట్టగా నిలిచిన దూత. పల్ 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 వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న, నీ గెలుపు కోరి బరిలో నిలిపాడు చంద్రబాబన్న. వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న, నీ గెలుపు కోరి బరిలో నిలిపాడు చంద్రబాబన్న.
తన చుట్టూ పసుపు జెండాలు, తన బలగం తండోపతండాలు, ఏ హద్దులు లేవు రామకృష్ణన్న ప్రేమకు.
ప్రజాసేవకే ముందు నడిచెరా చల్ చల్ చల్. వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న, నీ గెలుపు కోరి బరిలో నిలిపాడు చంద్రబాబన్న.
హలో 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 బాబు, ఎవరో సర్వీస్ రోడ్లోకి వెళ్ళకండి, స్లోగా రండి.
వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న,
ఎమ్మెల్యే గారు వెనకాల స్లోగా.
చంద్రబాబన్న.
చంద్ర నీకు చెప్తున్నాను, మొత్తం సర్వీస్ రోడ్డు వెనకండి, సర్వీస్ రోడ్లో వెనకండి, సర్వీస్ రోడ్డుకి వెళ్ళకండి.
జిఎస్ దగ్గరలో ఉన్నాం.
ఎమ్మెల్యే వెనక రావాలి. చంద్రబాబు గారు మీరు వస్తున్నారు, అందరూ చెప్తానంటే సర్వీస్ రోడ్డు నుంచి వెనకరండి.
జిఎస్ దగ్గరలో ఉన్నాం. ఏమన్నా టిఫిన్ చేస్తున్నారు ఇంకా? మీరు ఎక్కడున్నారు? మీరు వైజాగ్లో ఉన్నారా?
తన చుట్టూ పసుపు జెండాలు, తన బలగం తండోపతండాలు.
ఒకసారి మరి మాట
జిఎస్ దగ్గరలో ఉన్నామండి. మీరు వైజాగ్ నుంచి వచ్చాను, లేట్ అయిపోతారు.
ఎదరకుందండి, బాగా ఎదరకుందండి.
దగ్గరలో ఉన్నాం. చూడండి త్వరగా.
బాబు.
ఇక సర్వీస్ రోడ్డుకి వెళ్ళొద్దంటే వెళ్తారు, ఆగండి అక్కడ. ఓ శివ, ఆ సర్వీస్ రోడ్డు ఆపండి మొత్తం. కృష్ణ మీరు ఎదరికెళ్ళండి. కృష్ణ మీరు ఎదరికెళ్ళి సర్వీస్ రోడ్డు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
చిన్నప్పుడు దెంగి ఇద్దరు దెంగేసినప్పుడు ఒక ఎదర ఒక వెనకాల తీయాలి కదరా, ఇద్దరు ఒకసారి తీస్తారంటే.
బాబు సర్వీస్ రోడ్డు ఇక్కడికి వెళ్ళండి. రాజమహేంద్రవరంలో భారతీయ జనతా పార్టీ సారథ్యం కార్యక్రమానికి అనపర్తి నియోజకవర్గం నుండి ప్రీతమ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో భారీ బైక్ ర్యాలీ వస్తుంది. రాజమహేంద్రవరం భారతీయ జనతా పార్టీ సారథ్యం కార్యక్రమానికి మన శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు భారీ బైక్ ర్యాలీతో రాజమహేంద్రవరం వస్తున్నారు. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
గుండాలు తనపై వేసే అభాండాలు ఎదురెవరూ నిలబడలేరు తన సేవకు.
పేదోళ్ళ లీడరు బలమైన క్యాడరు రామకృష్ణారెడ్డి, నల్లమిల్లి నాయకుడు తన పునాది మూలారెడ్డి. పేదోళ్ళ లీడరు బలమైన క్యాడరు రామకృష్ణారెడ్డి, నల్లమిల్లి నాయకుడు తన పునాది మూలారెడ్డి. ప్రజల పక్షాల నిలిచిన నేత, అక్రమాల ఎదురించిన చిరుత, అనపర్తిలో అవినీతి నాయకుల భరతం పట్టగా నిలిచిన దూత. వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న, నీ గెలుపు కోరి బరిలో నిలిపాడు చంద్రబాబన్న. వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న, నీ గెలుపు కోరి బరిలో నిలిపాడు చంద్రబాబన్న.
తన చుట్టూ పసుపు జెండాలు, తన బలగం తండోపతండాలు, ఏ హద్దులు లేవు రామకృష్ణన్న ప్రేమకు. అధికారంలున్న గూండాలు తన నిలబడలేరు తన సేవకు.
సత్య ప్రమాణం చేసిన వాడు నిత్యం ప్రజలల్లో ఉంటాడు. తండ్రికిచ్చిన మాట
ఏ బాబా సర్వీస్ రోడ్డుకి వెళ్ళకండి,
ప్రజలను చల్లగా
మీరు వెనకాల చిన్నబాబు గారు అక్కడ మీరు
అధికారంలున్న ఉండాలు తనపై వేసే అభాండాలు ఎదురెవరూ నిలబడలేరు తన సేవకు.
ఓ. ఆ? ఆ, చూడు.
పేదోళ్ళ లీడరు, బలమైన క్యాడరు రామకృష్ణారెడ్డి. నల్లమిల్లి నాయకుడు, తన పునాది మూలారెడ్డి.
స్లో స్లో ఒకసారి స్లో స్లో అండి, స్లో అండి, slow slow motor cycle slow motor cycle slow అండి బాబు, వెనక్కోండి స్లో.
పేదోళ్ళ లీడరు, బలమైన cadre Ramakrishna Reddy. Nallamilli నాయకుడు, తన పునాది మూలారెడ్డి. ప్రజల పక్షాన నిలిచిన నేత, అక్రమాల ఎదురించిన చిరుత, అనపర్తిలో అవినీతి నాయకుల భరతం పట్టగా నిలిచిన దూత. వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణన్న, నీ గెలుపు కోరి బరిలో నిలిపాడు చంద్రబాబన్న.
వెనక్కి.
వెంటుండే జనం నీకున్న బలమ్మ రామకృష్ణ.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ సారథ్యం కార్యక్రమం రాజమహేంద్రవరంలో భారతీయ జనతా పార్టీ సారథ్యం కార్యక్రమానికి అనపర్తి నియోజకవర్గం నుండి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో భారీ బైక్ ర్యాలీ, భారీ బైక్ ర్యాలీ అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో. Slow slow motor cycle slow అవ్వండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ సారథ్యం కార్యక్రమానికి రాజమహేంద్రవరం బైక్ ర్యాలీలో మన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో భారీ బైక్ ర్యాలీ.
అనపర్తి ఎమ్మెల్యే గారు.
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అనపర్తి నియోజకవర్గం నుండి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు భారీ బైక్ ర్యాలీతో సారథ్యం కార్యక్రమానికి వస్తున్నారు. అదిగో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు అనపర్తి నియోజకవర్గం నుండి భారీ బైక్ ర్యాలీతో వస్తున్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అనపర్తి నియోజకవర్గం నుండి నల్లమిల్లి రామకృష్ణ, నరేంద్ర మోడీ బాబు బళ్ళు వెనకాలండి, మీరు వెనకాలండి, ఎమ్మెల్యే గారు రానండి, ఎందుకు కాకండి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
వాయిస్ దగ్గర తీసుకోండి, వాయిస్ దగ్గర తీసుకోండి. బైక్ అక్కడ మధ్యలో తీసుకో
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
బాబు గారు, బాబు గారు ఉన్నాయి రెండు వేలు పైన ఉన్నాయి, రెండు వేలు పైన.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి,
ఏంటి మందిరానికి లోపలికి వెళ్తాం, మందిరం నుంచుంటే ఇద్దరు కవర్ అవుతారు.
భారత్ మాతాకి.
తీసుకోండి, ఒకరు ఒకరు ఆ పాయింట్ ఒకరు ముందు తీసుకోండి, ఒకరు తిరిగిన తర్వాత తీసుకుని ఒకరు తీసుకోండి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి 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 గారి నాయకత్వం.
మందిరం దగ్గర తీయండి, వచ్చాం మేము, మీరు ఎక్కడున్నారు? మందిరం అక్కడ డివైడర్ మీద దిగండి, తీయండి.
అనపర్తి నియోజకవర్గం నుండి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు భారీ బైక్ ర్యాలీతో వస్తున్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అనపర్తి నియోజకవర్గం నుండి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు భారీ బైక్ ర్యాలీతో సారథ్యం కార్యక్రమానికి వస్తున్నారు. భారత్ మాతాకి. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. అనపర్తి నియోజకవర్గం నుండి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో భారీ బైక్ ర్యాలీ వస్తుంది. సారథ్యం కార్యక్రమానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచమంటూ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు భారీ బైక్ ర్యాలీతో వస్తున్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. సారథ్యం కార్యక్రమానికి అనపర్తి నియోజకవర్గం నుండి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు భారీ బైక్ ర్యాలీతో వస్తున్నారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు భారీ బైక్ ర్యాలీతో సారథ్యం కార్యక్రమానికి వస్తున్నారు. వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. అనపర్తి నియోజకవర్గం నుండి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు భారీ బైక్ ర్యాలీతో వస్తున్నారు.
హోటల్ ఎదురుగా దిగిపో నువ్వు బండి. అది దిగిపోయాడు. డివైడర్ ఎక్కు, డివైడర్ ఎక్కు, మొత్తం ర్యాలీ కవర్ చేయి మొత్తం మళ్ళీ.
అనపర్తి నియోజకవర్గం నుండి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు భారీ బైక్ ర్యాలీతో వస్తున్నారు.
వెనక్కి యూటర్న్ తీసుకుని వస్తే ఎదురుకెళ్ళి మళ్ళీ. నువ్వు ఇక్కడ మన ఫ్రంట్ ఫ్రంట్ వైపు కవర్ చేయి, బ్యాక్ కదా అందరూ ముడ్లు కాదు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
ఫ్రంట్ ఫ్రంట్ది ఈ ర్యాలీ మన మన వైపుది.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఆ డివైడర్ ఎక్కే డివైడర్
బాబా ఆ రోడ్లకెళ్ళి ఈ పక్కనండి, వెనకండి.
పక్కొచ్చారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
హలో, చెప్పు.
వందే మాతరం.
రాయడవరం, రాజమండ్రి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
చెప్పు చెప్పు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
శాంతపడతాను, శాంతపడతాను.
బాబు బళ్ళండి వెనకాలనే ఎమ్మెల్యే వెనకాల రండి, వస్తున్నారు రండి బాబు, బళ్ళు ఆపుతాం.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో బలమైన భారత్, బలమైన భారతీయ జనతా పార్టీ అనే నినాదంతో ప్రతి జిల్లాలో నూతనంగా అధ్యక్షులుగా ఎన్నికైన శ్రీ పివిఎన్ మాధవ్ గారు సారథ్యం కార్యక్రమం పేరుతో ప్రజల ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ఒక విశ్వగురువుగా అవతరించిన నేపథ్యంలో ఇవాళ ఆర్థికంగా రక్షణ రంగంలో అత్యుత్తమ స్థానానికి భారతదేశం రావడమే కాకుండా అతి కొద్ది తొందరలో ప్రపంచాన్ని శాసించే దిశగా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో భారతదేశం ముందుకెళ్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్క పౌరుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి అండగా నిలబడాలి, భారతీయ జనతా పార్టీకి అండగా నిలవాలి, ఎన్డీఏ కూటమికి అండగా నిలవాలి. ఇవాళ మూడ్ ఆఫ్ the nation పేరుతో ఇండియా టుడే ఒక సర్వే చేస్తే మూడు వందల ఇరవై నాలుగు స్థానాలతో ఎన్డీఏ కూటమి మరలా ఆధిక్యాన్ని కనపరిచి భారతదేశం సారథ్యాన్ని వహించడానికి సిద్ధంగా ఉందని ప్రజలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికే ఎన్డీఏకున్న ఇరవై ఒక్క సీట్లకి అదనంగా ఒకటి రెండు సీట్లు కలిసి ఇవాళ వైఎస్ఆర్సీపీ గంగలో కొట్టుకుపోయే పరిస్థితి ఉందని mood of the national survey చెప్తా ఉంది. ఇటువంటి పరిస్థితి ప్రజల్లో ఉంటే ఆ విషయాన్ని గ్రహించకుండా రాహుల్ గాంధీ కానీ ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ అపరిపక్వత చెందిన నాయకులుగా వ్యవహరిస్తూ ఇవాళ భారతదేశాన్ని అస్థిరపరచడానికి బయట శక్తులు ఏదైతే కుట్ర పన్నుతూ ఉన్నాయో ఆ కుట్రలకి ఊతం ఇచ్చే విధంగా వీరు వ్యవహరించడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ ఈ విషయాన్ని గ్రహించాల్సిందిగా సవినయంగా మనవి చేస్తూ భారతీయ జనతా పార్టీ తద్వారా ఎన్డీఏ కూటమికి ప్రజలందరూ మద్దతు ఇవ్వాల్సిందిగా ఈ సారథ్యం కార్యక్రమం ద్వారా రాజమండ్రి మహేంద్రవరం జిల్లాలో ఇవాళ మాధవ్ గారి ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఇవాళ అనపర్తి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ శ్రేణులు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.
రామకృష్ణ.